ఇంక ఈరోజు సాయంత్రం అయితే ఎంతో టేస్ట్గా ఉండే టమాటా రసం అయితే చేశాను విత్ అప్పడంతో. టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈవినింగ్ అయితే నేను టమాటా రసం పెడుతున్నాను. ఇంట్లో అయితే కూరగాయలు ఏమీ లేవండి, అందుకు మాత్రం రెండు టమాటాలు ఉన్నాయి. ఇంకా వాటితో అయితే నేను టమాటా రసం పెడుతున్నాను. ఇవాళ అసలు యాక్చువల్లీ కూరగాయలకు అని చెప్పేసి మేమైతే కూరగాయలకు వెళ్ళాల్సింది, కానీ ఇంకా బ్యాంక్ దగ్గర చిన్న పని ఉండి అయితే మేము బ్యాంక్ దగ్గరకు అయితే వెళ్ళాము. ఇంకా బ్యాంక్ దగ్గరకు వెళ్ళి వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది. బ్యాంక్ దగ్గరకు వెళ్ళిన పని కూడా ఏం అవ్వలేదు. ఇంకా గోల్డ్కి వడ్డీ కడదామని చెప్పేసి అయితే వెళ్ళాము, కానీ శుక్రవారం రోజు అయితే కట్టించుకుంటానన్నారు. ఇంకా ప్రతి సోమవారం కూడా వెళ్ళి నేనైతే వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకుంటాను. నేను వీడియో కూడా చేశాను. ఇంక ఇవాళ అయితే ఆ పని వల్ల ఇక వెళ్ళడానికైతే టైం సరిపోలేదు. ఇంకా అందుకే ఇంట్లో మూడు టమాటాలు ఉంటే వాటితో అయితే టమాటా రసం చేస్తున్నాను. ఇంకా అలాగే టమాటా రసానికి కాంబినేషన్గా ఇంకా పిల్లలు ఆమ్లెట్ కానీ లేదా అప్పడాలు కానీ వేయమంటే ఏదైతే అది వేస్తాను. ఇప్పుడైతే టమాటా రసం నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మటుకి ప్రాసెస్ చూపిస్తాను, చూసేద్దాం వచ్చేసండి. అంతకు ముందు కూడా నేనైతే ఒక టమాటా రసం చూపించాను. దానికి దీనికి డిఫరెంట్ అయినా ఏంటనేది మీరైతే చూసి కామెంట్ చేయటం మర్చిపోమాకండి. ఒక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే టమాటా రసానికి అయితే ఇంకా మూడు టమాటాలు అయితే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఇంత చిన్న సైజు అంటే మనకి ఒక ఉసిరికాయ సైజు అంతా చింతపండు కూడా తీసుకున్నాను. మరీ ఎక్కువ తీసుకున్నా సరే పులుపు ఎక్కువయ్యి టేస్ట్ అయితే మారిపోతుంది. ఇంకా అలాగే మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే పసుపు, కారం, ఇంకా ఇది వచ్చేసి ధనియాలు, వెల్లుల్లిపాయ అయితే మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టడం కంటే రోట్లో దంచుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. ఇంకా అలాగే ఇంకా వీటిలోకి వచ్చేసి ఇంకా కొంచెం కరివేపాకు, ఇంకా కొత్తిమీర అయితే తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంటే ఇంకా టీ స్పూన్ అనేం కాదు, కొంచెం ఒక చిటికెడు వేస్తే చాలండి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు. అది కూడా మనమైతే కలుపుకునేటప్పుడే చక్కగా వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఎలా కలుపుకోవాలి ఏంటనేది అయితే చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే మనకి ఇలాంటి లోతాటి గిన్నె అయితే కావాలండి. ఇంత లోతాటి గిన్నె అయితేనే మనకు చక్కగా రసం అయితే కింద పొంగకుండా చక్కగా తెరులుతూ అయితే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనకి ఇంత లోతాటి గిన్నె అయితే కావాలి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే టమాటా అలాగే చింతపండు వేసేసుకోవాలి. వేసుకొని మనం ముందుగా తీసుకున్న ఉప్పు, కారం, పసుపు కూడా మొత్తం ఒకేసారి వేసేసుకోవాలి. ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకు సరిపోతుందండి. ఇంతకన్నా కూడా ఎక్కువైతే మనం తీసుకోకూడదు, టేస్ట్ మళ్ళీ వేరేలాగా అయితే వచ్చేస్తుంది. ఇంకా అలాగే మనం తీసుకున్న ఈ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటేనే చక్కగా మనకైతే టేస్ట్ వస్తుంది.
బాగా చేత్తో నలుపుతూ చక్కగా టమాటాలు అవన్నీ కూడా మెదుపుతూ అయితే ఇలా కలుపుకోవాలండి. ఇంక ఇలా మెదుపుతూ కలుపుకోవటం వల్లే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా మనం టమాటా టమాటాలు వాటిని పేస్ట్ చేసి వేసిన టేస్ట్ అంత బాగోదండి. మనకు అవసరమైతే ఇవి ఉంచుకోవచ్చు, లేదంటే మీకు అవసరం లేదు అని అంటే కనుక రసం మరిగిపోయిన తర్వాత ఇంక ఈ టమాటాలు తొక్కలు ఇవన్నీ కూడా మనం అయితే తీసేసుకోవచ్చండి. ఇంక ఇలా ఇంత మెత్తగా అయితే మనం చేత్తో మెదుపుకోవాలండి. ఇంకా అలా మెదుపుకుంటేనే చక్కగా మనకి ఇంత మెత్తగా అయితే వస్తుంది. ఇప్పుడు మనకి ఎంత అవసరమో అంత వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇటు చూపించు ఒక లీటర్ ఈ లీటర్ బాటిల్ వాటర్ అయితే నేను పోస్తున్నానండి. మాకైతే చక్కగా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే పోసేద్దాం. ఇంకా ఎలాగో అండి, ఇంక ఇలా మనకి మనకి ఎంత అవసరమో అంత వాటర్, అంటే మనం తీసుకునే టమాటాలు క్వాంటిటీని బట్టి మనకి ఎంత అవసరం అనేది అయితే తీసుకోవాలి. ఇంకెందుకంటే ఆల్రెడీ మరుగుతూ ఉంటుంది కాబట్టి తగ్గిపోతుందండి. అందుకని నేనైతే లీటర్ తీసుకున్నాను. ఇంకా లీటర్ కాస్త మరిగిపోయినా మాకు కొంచెమైనా సరిపోతుంది. మేము ఐదుగురమే కాబట్టి పిల్లలకి మాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇంకా స్టవ్ వెలిగించుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని నేనైతే ఇంకా రసం పెట్టుకున్నానండి. రసం అయితే మరగనివ్వాలి. బాగా మరిగినప్పుడు ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత మనమైతే పోపు వేసుకోవాలి. ఇది మరిగిన తర్వాత నేను పోపు పోపు వేసేది కూడా చూపిస్తాను. ఆల్రెడీ రసం అయితే మరిగిపోతుందండి. ఇంక ఇప్పుడైతే మనం పోపు వేసుకుందాం. స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మనం పోపుది కళాయి ఒకటి పెట్టుకుందాము. ఇంకా అలాగే కొంచెం ఆయిల్ అండి, ఇంకా అంటే వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర అయితే వేసాను. ఆయిల్ అయితే చూడండి వెంటనే హీట్ అయిపోయింది. ఇంకా అలాగే ఎండుమిర్చి కూడా వేసాను. ఇంకా నేనైతే కరివేపాకు అయితే ఏమీ వేయట్లేదు, ఆల్రెడీ కరివేపాకు వేసాను కాబట్టి ఇంకా కరివేపాకు ఏమీ వేయకుండా చక్కగా కొంచెం లైట్గా అయితే ఫ్రై అవనివ్వాలి. ఇంక ఇలా ఫ్రై అయిన ఈ పోపునైతే స్టవ్ ఆఫ్ చేసి చక్కగా ఇంకా రసంలోనైతే వేసేసుకోవాలి. అంతే, చూసారా అయిపోయింది. అదిగోండి, ఇది ఎంతో టేస్ట్గా ఉండే రసం అయితే తయారైపోయింది. అసలు జ్వరం వచ్చినా సరే, జలుబు చేసినా సరే ఇలాంటి రసాలు అయితే చేసుకొని తింటే చక్కగా కడుపు నిండా అయితే తింటారండి. నోరు చేదుగా ఉన్నప్పుడైనా ఎలాంటప్పుడైనా మా ఇంట్లో అయితే ఇదే రసం అయితే. కాకపోతే దీనిలో మిరియాలు అవి వేస్తాను.